రాముడి మనసు ఎప్పుడూ సీత మీదే నిలిచి ఉండేది. సీత మనసు ఎప్పుడూ రాముడి మీదనే లగ్నమై ఉండేది. తండ్రి అంగీకరించిన వధువు కనుక రాముడికి సీతపై ప్రేమ కలిగింది. ఆమె సద్గుణాల వలన, ఆమె లోకోత్తర సౌందర్య లావణ్యాల వలన ఆ ప్రేమ పెరిగి గాఢానురాగమైంది. సీతకు రాముడిని ప్రేమించడానికి అతడు తన భర్త అనే ఒక్క కారణం చాలు. ఒక్క కారణం చేతనే రాముడికి తనపై ఉన్న ప్రేమకు రెట్టింపు ప్రేమ రాముడిపై కలిగింది. సీతారాముల అన్యోన్యానురాగం ఎంతటిదంటే వారు హృదయాలతో మాట్లాడుకునేవారు. ఒకరి హృదయంలో ఉన్న భావం మరొకరికి హృదయానికి నోరు విప్పి చెప్పకుండానే పూర్తిగా తెలిసిపోయేది. సీత లక్ష్మీదేవిలా ఉండేది. ఆ జనకరాజనందని ఎప్పుడూ రాముడి హృదయంలోనే ఉండేది. ఇలా దశరథ మహారాజపుత్రుడైన రాముడు జనక మహారాజపుత్రి సీతతో కలిసి ఆనందిస్తూ లక్ష్మీదేవితో కూడిన శ్రీ మహావిష్ణువులాగా ఉన్నాడు. ఎంత మంచి వర్ణనో కదా అసలు. నిజానికి కొందరిని చూస్తే అనిపిస్తుంది, చెప్పకనే చెప్తారు కానీ ఏదో చెప్తారు, అది వారిద్దరి మధ్యనే ఉంటుంది. అదే కదా భార్యాభర్తల మధ్య అన్యోన్య రాగము అనేది. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.